మరి రిపీటెడ్ గా కూడా మనకు ప్రజావాణిలో పబ్లిక్ వచ్చి, దివ్యాంగులు వచ్చి మాకు జాబ్స్ ప్రొవైడ్ చేయట్లేదు అని కూడా మా దృష్టికి రావడం జరిగింది. కాబట్టి ఒక ఫస్ట్ ఒక జాబ్ మేళా వంటిది ఏర్పాటు చేసి ప్రైవేట్ కంపెనీస్ అండ్ మన దగ్గర ఉన్న దివ్యాంగులతో ఒకసారి ఇంటరాక్షన్ ఏర్పాటు చేసి వాళ్ళ క్వాలిఫికేషన్ ప్రకారం జాబ్స్ ఇచ్చే విధంగా ప్లాన్ చేద్దామని ఈ జాబ్ మేళా అనేది ఆర్గనైజ్ చేయడం జరిగింది. చెప్పిన వెంటనే అదే తక్కువ టైంలో ఆర్గనైజ్ చేసినందుకు district employment officer, district welfare officer కి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే యూత్ ఫర్ జాబ్స్ కూడా ముందుకు వచ్చి జాబ్ మేళా ఆర్గనైజ్ చేసి కంపెనీస్ ని కోఆర్డినేట్ చేసి ఈ రోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడానికి సహకరించినందుకు యూత్ ఫర్ జాబ్ ఆర్గనైజేషన్ అలాగే వాళ్ళ మేనేజర్ గారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు పన్నెండు కంపెనీస్ రెండు వందల జాబ్స్ ఓపెన్ ఉన్నాయని చెప్పి ఈ రోజు కంపెనీస్ మన ముందుకు రావడం జరిగింది. నూట యాభై మంది వరకు కూడా దివ్యాంగులు వివిధ క్వాలిఫికేషన్స్ తో వారు ముందుకు వచ్చారు. మాకు క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, we are seeking jobs అని. కాబట్టి ఈ రోజు జరిగే దాంట్లో మాక్సిమం ప్లేస్ అయ్యే విధంగా కంపెనీస్ కూడా సహకరించాలని కోరుతున్నాను. ఎవరైతే ఈ రోజు దివ్యాంగులు వచ్చారో వారి డేటా అంతా కూడా కలెక్ట్ చేసి ఫర్దర్ గా ఈ జాబ్ మేళాస్ అనేవి మనం రెగ్యులర్ గా కండక్ట్ చేస్తూ ఉంటాము. Every three months or six months regular గా కండక్ట్ చేసి అర్హులైన వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా, అంటే క్వాలిఫికేషన్స్ ఉన్న ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా వారికి సరిపోయే జాబ్స్ వచ్చే విధంగా కూడా మనం ప్లాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేవి మాక్సిమం కొంచెం మన సంగారెడ్డి జిల్లాలోనే చాలా పరిశ్రమలు ఉన్నాయి. Over five thousand to six thousand industries మన జిల్లాలోనే ఉన్నాయి. కాబట్టి యూత్ ఫర్ జాబ్స్ వారికి కోరటం ఏమంటే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ లో మనం జాబ్ ఓపెనింగ్స్ చూపించగలిగితే వాళ్ళకి ఇంకా కూడా ఈజీగా ఉంటుంది. కమ్యూనికేషన్ ఇంటి నుంచి వెళ్ళడం అంతా కూడా ఈజీగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం కండక్ట్ చేసే దాంట్లో మన జిల్లాలో దగ్గరలో ఉన్న కంపెనీస్ లో చూసే విధంగా ప్లాన్ చేయాలి. అలానే ఇండస్ట్రీస్ ఎవరైతే వచ్చారో మీ అందరూ కూడా కంపల్సరీ ఫైవ్ పర్సెంట్ అన్నది ఆ దివ్యాంగులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఉంది. కాబట్టి ఆ నియమాన్ని పాటిస్తూ మీరు కూడా ఇంకా కూడా ముందుకు రావాలి. మీ కంపెనీస్ లో తప్పకుండా దివ్యాంగులకు ఆపర్చునిటీ ఇవ్వాలని కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రెస్ లో కూడా, ఎలక్ట్రానిక్ మీడియాస్ లో, అలాగే ప్రింటింగ్ ప్రెస్ లో కూడా ఆల్టర్నేట్ గా మెసేజ్ ఇస్తూ ఉండడం వల్ల చాలా మంది కూడా వచ్చారు. ఇంకా మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఆబ్సెంట్ ఉండి ఉన్నట్లయితే వీలైతే వాళ్ళకు కూడా ఫోన్ చేసి రప్పించండి. ఇప్పటి వరకు వన్ ఫిఫ్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈవినింగ్ వరకు మీ క్వాలిఫికేషన్ కి తగ్గట్టు మీకు ఎలాంటి జాబ్ సూట్ అవుతుంది అనేది కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఓపికగా ఉండి ఆ రిజల్ట్ కూడా తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్ జాబ్ లో కానీ మన ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ లో కానీ మీకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది పీడబ్ల్యూడీస్ కి. సో అది ఇప్పుడు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో, ప్రైవేట్ జాబ్స్ లో, గవర్నమెంట్ జాబ్స్ లో కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ రోజు ఇంత ఈ ట్వెల్వ్ కంపెనీస్ కూడా ముందుకు వచ్చి మనకందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you and thank you madam. So ఇక ముందు కూడా మీ సపోర్ట్ ఎప్పటికీ కూడా ఇలాగే ఉండాలని, ఒక every three months six months ఒకసారి ఇలా జాబ్ మేళా పడితే సో వాళ్ళకు కూడా యూస్ఫుల్ ఉంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.